అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
దురితములు బాపే దేవికిదే వందనాలు, కామితములు తీర్చే అమ్మకిదే వందనాలు. దురితములు బాపే దేవికిదే వందనాలు, కామితములు తీర్చే అమ్మకిదే వందనాలు. అభయంబులీచే తల్లికిదే వందనాలు, భార్గవీ దేవికి వందనాలు చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
శుభములను ఇచ్చే మాతకిదే వందనాలు, కల్మషాలు తీర్చిన మాధవికి వందనాలు. శుభములను ఇచ్చే మాతకిదే వందనాలు, కల్మషాలు తీర్చిన మాధవికి వందనాలు. సురమునులు పూజించు అమ్మకిదే వందనాలు, మంజులాదేవికి వనమాల చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
కరుణతో కాచే కల్పనకు వందనాలు, మన నీడై నిలిచిన అమ్మకిదే వందనాలు. కరుణతో కాచే కల్పనకు వందనాలు, మన నీడై నిలిచిన అమ్మకిదే వందనాలు. అసురులను చంపిన దుర్గకిదే వందనాలు, నరహరి సతీదేవికి మల్లె పువ్వు చందనాలు.
అమ్మా చెంచమ్మ కోటి కోటి వందనాలు, అమ్మా లక్ష్మమ్మ నీకు సుమనసుల చందనాలు.
గావు పిల్లలు ఘటం కుండలు యాటాపోతులు వ్యాపారిల్లలు గుకిలమ్మై సాచితోటి ఉసగొలిపే ఊదు పొగలు గణగణ గంటల మోతలు దనదన డప్పుల దరువులు గడగడ గాతలు పెట్టే బైండ్లోళ్ళ పెడ బొబ్బలు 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 బొబ్బలు. గండి బోనం దీతుమే దేవతుల పోషవ్వకు నిండొక్క పొద్దులు బడుదుమే గోల్కొండ ఎల్లవ్వకు పొడి పుంజులెదురిద్దుమే యములడపతి పోసుకు కోటొక్క పూజలు చేతుమే జూబ్లీ హిల్స్ పెద్దమ్మకు మా తల్లి గంగమ్మకు. తెల్ల చీరలే నీకు తెల్ల రైకలే తెల్ల వన్నె గొర్రె పోతు నీకు తెద్దుమే డోలు దెబ్బలే సన్నాయి మోతలే శిగాలుగ శివ సత్తులు నీకు ఇష్టమే. కనుములు కట్నాలు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి కళ్ళు బుంగలు తీసుకొచ్చి తల్లి ముందు శాఖ పెట్టి కరుణించే దొరసానికి పొర్లు దండాలు పెట్టి కడుపులోని కష్టాలు ముడుపు గట్టి ముంగట పెట్టి మరువకుండ తెచ్చిన అమ్మ నీకు బోనాలే మైసి గండి మైసమ్మ కోరి తెచ్చిన ముసారెలు నీకు ఊరును గాసేటి తల్లి పోలేరమ్మ సక్కని తల్లి మీకు తొట్టెలంటనే చల్లని తల్లి మీకు మొక్కులంటనే ఏ పేరున పిలిచినా ఆ తీరున పలికేటి అమ్మల కన్నమ్మలకు కోటి దండాలే. దండి బోనం దీతుమే బల్కంపేటెల్లమ్మకు గండ దీపం వెలిగిద్దుమే మాయమ్మ ముత్యాలమ్మకు మత్తా గొలుపు చేతుమే మా తల్లి మారెమ్మకు పచ్చికుండ బోనమెత్తుదుమే పగడాల దుర్గమ్మ.
జో జో మేకమ్మ, జో మేకమ్మ, జో మేకమ్మ, కావు పిల్లలు నీకు ఘటము కుండాలే, ఘటము కుండాలే. జో జో మేకమ్మ, జో మేకమ్మ, జో మేకమ్మ, కావు పిల్లలు నీకు ఘటము కుండాలే, ఘటము కుండాలే. జో జో మేకమ్మ, జో మేకమ్మ, జో జో మేకమ్మ, జో మేకమ్మ, జో జో మేకమ్మ, జో మేకమ్మ, జో మేకమ్మ, కావు పిల్లలు నీకు ఘటము కుండాలే, ఘటము కుండాలే. కావు పిల్లలు ఘటం కుండలు యాటాపోతులు వ్యాపారిల్లలు కుకిలమ్మై సాచితోటి ఉసగొలిపే ఊదు పొగలు గడగడ గంటల మోతలు దనదన డప్పుల దరువులు గడగడ గాతలు పెట్టే పైన్లోళ్ళ పెడ బొప్పలు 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 బొప్పలు. అవని ఏలు తల్లి ఆది శక్తివమ్మ, దివి నుండి దిగొచ్చిన దివ్య జ్యోతివమ్మ. లష్కరు బోనాలు ఏటేట పూజలు, కొటొక్క భక్తులతో నీ పాద సేవలు. జగమేలే తల్లి మంకాలమ్మ, మా సుగుణాల తల్లి మముగన్నమ్మ. జగమేలే తల్లి మంకాలమ్మ, మా సుగుణాల తల్లి మముగన్నమ్మ. లోకాలను కాసే లోకమాతలమ్మ మీరు, జగాలు పాలించే ఆది దేవతలు మీరు. దండాలే గోలుకొండ ఎల్లమ్మ, దండాలే మైసి గండి మైసమ్మ, దండాలే చార్మినారు భాగ్యలక్ష్మమ్మ, దండాలే ఉజ్జయిని మంకాలమ్మ.
కోట్ల జనం కోలాహలం, తల్లికి నచ్చిన ఆషాఢం, పుట్ల కొద్దీ పచ్చని బియ్యం, పుత్తడి బొమ్మకు పలారం. ఏ కోట్ల జనం కోలాహలం, తల్లికి నచ్చిన ఆషాఢం, పుట్ల కొద్దీ పచ్చని బియ్యం, పుత్తడి బొమ్మకు పలారం. ఏ నిమ్మ దండలు యాప మండలు నీకు తెస్తిమే, సిగురాకు సీర తెచ్చి సారె పోస్తిమే. ఏ నిమ్మ దండలు యాప మండలు నీకు తెస్తిమే, తల్లి సిగురాకు సీర తెచ్చి సారె పోస్తిమే. ఏ అమ్మల గన్న అమ్మ ఆది పరాశక్తివే, నడినెత్తిన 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 బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఏడు కుండల బోనమే దేవి రేణుక ఎల్లమ్మ. నడినెత్తిన బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఏడు కుండల బోనమే దేవి రేణుక ఎల్లమ్మ.
గండి గండా దీపమే గండాలు ఉరుకునే, సీకట్లు ఎలుతురై మాకు తొవ్వను చూపునే. ఏటేట కొలుపులు బలికి ఆటపోతులు, కాళికి ఎదురు చూపులు, ఎగిరే కోడి పుంజులు. గోలుకొండ జగదంబకి తొలసరి బోనం, నిజం నాటి నుండి పాటించే పబ్బతి పయనం. ఏ గోలుకొండ జగదంబకి తొలసరి బోనం, నిజం నాటి నుండి పాటించే పబ్బతి పయనం. ఏ అమ్మల గన్న అమ్మ ఆది పరాశక్తివే. నడినెత్తిన, నడినెత్తిన, నడినెత్తిన బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఎలుగైతే వైనమే ఏడుపాయల దుర్గమ్మ. నడినెత్తిన బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఎలుగైతే వైనమే ఏడుపాయల దుర్గమ్మ. ధన ధన దరువులు, జమిడీగ మోతలు, పోతరాజులాటలు, శక్తికి పోరు బాటలు. చండి చండి మాతవే, దుష్టులని చీల్చవే, చేతుల ఈరగోలతో నీ లీల చూపవే. తెలంగాణ నేలకిది తొలగని బంధం, బోనమనే పేరులోనే పరమానందం. తెలంగాణ నేలకిది తొలగని బంధం, బోనమనే పేరులోనే పరమానందం. ఏ అమ్మల గన్న అమ్మ ఆది పరాశక్తివే. నడినెత్తిన, నడినెత్తిన, నడినెత్తిన బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఏడు కుండల బోనమే దేవి బోనమే ఎల్లమ్మ. నడినెత్తిన బోనమే మా తల్లి ముత్యాలమ్మ, ఎలుగైతే వైనమే ఏడుపాయల దుర్గమ్మ.
గావు పిల్లలు, గడ్డం కుండలు, యాటాపోతులు, యాపారిల్లలు, కిలమ్మై సాచి తోటి ఉసగొలిపే ఊదు పొగలు, గణగణ గంటల మోతలు, దనదన డప్పుల దరువులు, గడగడ గాథలు పెట్టే బైండ్లోళ్ళ పెడపప్పు.
బొప్పలు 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 దండి బోనం తీతుమే దేవతుల పోషవ్వకు, నిండొక్క పొద్దులు పడుతుమే గోల్కొండ ఎల్లమ్మకు, పొడి పుంజులెదురిత్తుమే యములడపతి పోసుకు, కోటొక్క పూజలు చేతుమే జూబ్లీ హిల్స్ పెద్దమ్మకు, మా తల్లి గంగమ్మకు. తెల్ల చీరలే నీకు తెల్ల రైకలే, తెల్ల బందె గొర్రె పోతు నీకు తెద్దుమే, తోలు దెబ్బలే సన్నాయి మోతలే, శిగాలుగ శివ సత్తులు నీకు ఇష్టమే. కనుములు కట్నాలు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి కళ్ళు బుంగలు తీసుకొచ్చి తల్లి ముందు శాఖ పెట్టి కరుణించే దొరసానికి పొర్లు దండాలు పెట్టి కడుపులోని కష్టాలు ముడుపు గట్టి ముంగట పెట్టి మరువకుండా తెచ్చిన అమ్మ నీకు బోనాలే మైసి గంటి మైసమ్మ కోరి తెచ్చిన.
ఫస్ట్ మంచిగా వస్తుంది. మా లయోలా యాజమాన్యం తరఫున అందరికీ, తల్లిదండ్రులకి, మా విద్యార్థిని విద్యార్థులకు, మీడియా మిత్రులకు అందరికీ బోనాలు పండుగ శుభాకాంక్షలు. మా పాఠశాల ప్రిన్సిపల్ సార్ అయినటువంటి సురేష్ సార్, మా పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ సార్ కోరిక మేరకు ఈ సంవత్సరం మా పాఠశాలలో బోనాలు పండుగ జరపాలనేసి అనుకొని వాళ్ళ విజయవంతంగా మా విద్యార్థులు తల్లిదండ్రుల సహకారంతో, మా టీచర్స్ అందరూ కూడా ఉపాధ్యాయ బృందం సహకారంతో బోనాల పండుగ చాలా విజయవంతంగా జరిగింది. అయితే మన తెలంగాణ సంస్కృతికి దర్పణం పట్టే ఈ బోనాల పండుగ ఆషాఢ మాసంలో జరుపుకోవడం మన తెలంగాణ ప్రజలకు ఆనవాయితీ. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని మన ప్రజల నమ్మకము. అయితే ఎటువంటి అనారోగ్యాలు, అంటురోగాలు బారిన పడకుండా, వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలకు లోటు లేకుండా అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని పూజించడం మన తెలంగాణ సంప్రదాయము. గోల్కొండ కోట నుంచి ప్రారంభమైంది. 1600 సంవత్సరం నుంచి కూడా అబుల్ హసన్ తానాషా అనే మొఘల్ రాజు నుంచి కూడా ఈ బోనాల పండుగ ప్రారంభం కావడం జరిగింది. అయితే మన లాల్ దర్వాజా సింహవాహిని బోనాలతోటి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ, ఉజ్జయిని మహంకాళి ఈ అమ్మవార్లందరికీ కూడా గ్రామ దేవతలకు గ్రామాల ప్రాంతం ఏదైనా ఏ ఆచార సంప్రదాయాలైనా కూడా అందరూ కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ప్రజల ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రజలందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆశిస్తున్నాను.
బొప్పలు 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 అవని ఏలు తల్లి ఆది శక్తి, దివి నుండి దిగొచ్చిన దివ్య జ్యోతివమ్మ, లష్కరు బోనాలు, ఏటేట పూజలు, కొటొక్క భక్తులతో నీ పాద సేవలు, జగమేలే.